Nagasree Diaries followers and subscribers అందరికీ కూడా హాయ్ అండి. ఎలా ఉన్నారు? సో మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఎందుకంటే మీ love and encouragement support so మా మీద ఎప్పుడు ఇలానే ఉంటుంది మన శతమానం సిల్క్స్ పైన. సో మీ లవ్ అండ్ సపోర్ట్తోనే ఎయిట్ బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. కొత్తగా జూలై ట్వెల్త్న ఎయిత్ బ్రాంచ్ ఓపెన్ అయింది కదా కొత్తపేటలో. సో కొత్తపేటలో ఓపెన్ అయిన బ్రాంచ్ అడ్రస్ ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి చెప్తాను అండి. కొత్తపేట బ్రాంచ్ అడ్రస్ వచ్చేసరికి మనకి మెట్రో త్రూ ఎవరైనా వస్తే కనుక విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్లో దిగి అష్టలక్ష్మి టెంపుల్ కమాన్ అని ఉంటుంది. ఆ కమాన్ నుంచి స్ట్రైట్గా లోపలికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్లో మన బ్రాంచ్ అనేది ఉంటుంది. ఇంకా ఎవరైనా రాకపోతే తప్పకుండా విజిట్ చేయండి. అలానే మన ఆల్ ఎయిట్ బ్రాంచెస్లో కూడా కంచిపట్టు శారీస్ మీద flat twenty five percent discount నడుస్తుందండి. స్పెషల్లీ ఎందుకంటే శ్రావణ మాసం అంటే మనం శ్రావణ శుక్రవారం పూజలకి అండ్ నెక్స్ట్ శ్రావణ శుక్రవారం పూజలనే కాదు, మంగళవారాలు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. శ్రావణ మాసం అంటేనే మనకి మెయిన్ గుర్తొచ్చేది ఒక డివోషనల్ ఆ మంత్ అని మనకి బాగా గుర్తొస్తుంది. సో ఈ మంత్లో ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా కంచిపట్టు శారీ కట్టుకోవాలనుకుంటారు. సో అందుకని స్పెషల్గా కంచిపట్టు చీరల మీద, హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ మీద flat twenty five percent discount అనేది స్టార్ట్ చేసాము. అది కూడా జూలై ముప్పయో తారీఖుకి ఎండ్ అయిపోతుంది. సో నేనైతే ఈరోజు ఉండి వీడియో చేసేది మన కొత్తపేట బ్రాంచ్ అండి. కొత్తపేట బ్రాంచ్ వాసవి కాలనీలో ఉంటుంది. ఇంకా ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పకుండా రండి, ఇక్కడ దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరైనా. లేదు మీకు ఏ బ్రాంచ్ దగ్గరైనా వెళ్ళండి. న్యూగా చాలా కంచిపట్టు చీరలు యాడ్ చేసాము. అలాంటి న్యూ కలెక్షనే ఈ వీడియోలో ప్రజెంట్ చేయబోతున్నాము. ఈ వీడియోలో అన్నీ కూడా కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. అవి కూడా నేను ఏంటంటే మ్యాక్స్ ట్వంటీ థౌజండ్ లోపల వచ్చేసేవే పెట్టానండి. అందరి బడ్జెట్కి తగ్గట్టు ఉండాలి. అండ్ పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుద్ది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ వీడియోలో అన్నీ కూడా కంచిపట్టు శారీస్ అని చెప్పాను కదండి. వాటిల్లోనూ మీనా వీవింగ్ పాడియా శారీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి. ఆ కలెక్షన్ చూపించబోతున్నాను. ఫస్ట్ చూపించే శారీనే మంచి డిజైనర్ పీస్ అండి. శారీ అయితే మనకి చక్కగా sky blue and pink colour కాంబినేషన్లో వచ్చింది. మిడిల్లో చూసుకుంటే కనుక అంతా ఎలా అంటే జామెట్రికల్ స్టైల్ ప్యాటర్న్లో మనకి డిజైన్ అనేది తీసుకున్నారు. అండ్ బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి ఈక్వల్ బార్డర్స్ అండి, కంచి బార్డర్స్. చాలా షార్ట్ బార్డర్స్ అండి, మరీ లెంగ్తీ కాదు, ఒక మీడియం లెంగ్త్లో ఉన్నాయి బార్డర్స్ అయితే. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్గా జరీ వీవింగ్ వచ్చి చాలా క్లాసీగా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఈ శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి fifteen thousand five hundred rupees అండి. దీని మీద కూడా మీకు చెప్తున్నాను కదా, flat twenty five percent discount వస్తుంది. సో చాలా మంచి ప్రైస్లో వస్తుందని స్పెషల్గా వీడియో చూసి మీ అందరికి అందిద్దాము. ఎందుకంటే చెప్తాను, ఇందాకే చెప్పాను కదా, వెడ్డింగ్స్ అకేషన్స్ శ్రావణ మాసంలో చాలా ఉంటాయి, పూజలు చాలా ఉంటాయి. సో మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత just eleven thousand six twenty five రూపీస్కి అవైలబుల్గా ఉంటుందండి. పదకొండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకి ఈ చీర అంటే మామూలు విషయం కాదు. చూడండి, ప్రతి చీర కూడా చాలా క్లాసీగా ఉంది డిజైను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి శారీ వచ్చేసరికి light pink colour, both sides కూడా మనకి రెడ్ కలర్ బార్డర్స్తో వచ్చాయి. ఇది కూడా ఈక్వల్ బార్డర్స్ అండి. మిడిల్లో డిజైన్ చూస్తే కనుక కంప్లీట్ పికాక్స్ అంటే పురివిప్పినట్టు వచ్చింది. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా కుట్టు బార్డర్స్ రెడ్ కలర్తో చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే మాత్రం. ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ భలే ఉందండి. సో ఈ శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి ట్వంటీ థౌజండ్. ఇది ఇది కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది కదా, ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. And next sari green, green with red colour కాంబినేషన్లో వచ్చింది. ఫస్ట్ ఏంటంటే నేను మీనా వీవింగ్ ఒకటి చూపించాను, మంచి బడ్జెట్ ప్రైస్లో వచ్చిందని. నెక్స్ట్ చూపించేది ఇది సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వీవింగ్తో మిడిల్లో పేస్టల్ స్టైల్లో వచ్చి బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వచ్చినాయండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, ఇప్పుడు ప్రజెంట్ చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. మీకు రాజమండ్రి బ్రాంచ్ దగ్గర రాజమండ్రి విజిట్ చేయండి, వైజాగ్, విజయవాడ, చీరాల, నెల్లూరు, అలానే హైదరాబాద్లో వచ్చేసరికి ఓ కొత్తగా ఓపెన్ అయిన కొత్తపేట బ్రాంచ్, అలానే చందానగర్ అండ్ కూకట్పల్లి, ఈ ఈ ఎయిట్ బ్రాంచెస్లో ఈ సేల్ గురించి స్పెషల్లీ చాలా న్యూ డిజైన్స్ యాడ్ చేసామండి. చాలా బాగున్నాయి ప్రతి డిజైన్ కూడా. అండ్ పళ్ళు, బ్లౌజ్ బాగుంది కదండి. సో ఈ శారీ ప్రైస్ కూడా చూద్దాము. ఇది కూడా మనకి twenty thousand, twenty five percent fifteen thousand రూపీస్కే వస్తుందండి. చాలా మంచి ప్రైస్. ఈ సేల్ అయితే నిజంగా మా ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మిస్ అవ్వకుండా అటెండ్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. సో పెళ్ళిళ్ళు ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఉన్నా కూడా ఇప్పుడే వచ్చేసి కొనేసుకుంటారు, ఎందుకంటే అంత మంచి సేల్. మా మా దగ్గర ఏంటంటే ఇవన్నీ కూడా మా మగ్గాల నుంచి వచ్చిన చీరలు అండి. సో మేము డిస్కౌంట్స్ మరీ ఎక్కువ ఇవ్వలేము, కానీ స్పెషల్లీ ఎప్పుడైనా ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైసే ఈ డిస్కౌంట్ అనేది పెడతాము. సో మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ శారీ మిడిల్లో వచ్చేసరికి mint green colour, both sides కాంట్రాస్ట్గా కుట్టు బార్డర్ రెడ్ కలర్తో వచ్చింది. సో ఇది కూడా సేమ్ ప్రైస్. సో చూసారు కదా, మీకు దాంట్లో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్నా చేసుకోండి, ఎందుకంటే ఇంత మంచి ప్రైస్లో రాదు. అండ్ నెక్స్ట్ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళకి పట్టు శారీస్ కావాలి కదా, ఆన్లైన్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మా వాళ్ళు చాలా ఓపికగా చూపిస్తారండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఈ కలర్ కాంబినేషన్ నాకు భలే అనిపించిందండి, మంచి వింటేజ్ లుక్లో వచ్చింది. సో మిడిల్లో చూస్తే కనుక మనకి gold and next snuff colour కాంబినేషన్తో, స్నఫ్ కూడా కాదు గ్రేప్ వైన్ అనుకోండి, గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్లో మీనా వీవింగ్ వచ్చింది. జామెట్రికల్ స్టైల్ అండ్ ట్రెడిషనల్ వీవింగ్తో వచ్చింది. ఇంకా బార్డర్ వచ్చేసరికి డౌన్ బార్డర్ మనకి టెన్ ఇంచెస్ ఉందండి. అండ్ షోల్డర్ బార్డర్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్. అండ్ పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంటుంది. మీ దగ్గర అసలు కలర్ కాంబినేషన్ లేకపోతే కనుక ఒక్కసారి ట్రై చేయండి. అంటే స్కిన్ టోన్ ఎలాంటి వాళ్ళకైనా కూడా ఈ కలర్ అయితే ఈజీగా సెట్ అయిపోద్ది. ఇది మనకి actual price twenty one thousand thousand. So ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఎంత చెప్తాను, నాకు తెలిసి సిక్స్టీన్ థౌసండ్ చేంజ్కి వస్తుంది. ఫిఫ్టీన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే. Wow. And next sari, wow భలే ఉందండి. మంచి లైలాక్ లైలాక్ కాదు లావెండర్ కలర్కి కాంట్రాస్ట్గా పింక్ కలర్ కుట్టు బార్డర్స్ వచ్చాయి. అసలు మిడిల్లో డిజైన్ అయితే మనకి స్లాంటింగ్ స్టైల్ క్రేపర్స్ వచ్చి, అండ్ అక్కడక్కడ చూస్తున్నారు కదా ఈ డిజైన్ కల్లా ఎంత ఫ్లోరల్స్ ఉన్నా కూడా ఈ ప్యారెట్ డిజైన్ అని చూడండి, ఇది చాలా హైలైట్గా కనిపిస్తుందండి ఈ శారీకి అయితే. బాగుంది అసలు, చూడండి భలే ఉంది కదా. పళ్ళు అండ్ బ్లౌజ్ బ్లౌజ్ సో ఇది కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. చాలా మంచి ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇన్ని శారీస్ చూసిన తర్వాత ఒక్క గోల్డ్ శారీ చూపించకపోతే ఎలా చెప్పండి. గోల్డ్ శారీలో మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ గోల్డ్ శారీ గురించి చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ గోల్డ్ జరీస్ కావాలంట చూడండి చాలామంది, అలాంటి ప్యూర్ గోల్డ్ జరీ. దీని మీద అంతా కూడా కంప్లీట్గా చూస్తు చూస్తే కనుక ఒక స్టెమ్ మీద ఒక ప్యారెట్ కూర్చున్నట్టు వచ్చింది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి కుట్టు బార్డర్స్ వచ్చాయి. అండ్ పళ్ళు చాలా రిచ్గా వచ్చిందండి. అలానే బ్లౌజ్ సూపర్ అండి శారీ. గోల్డ్ శారీ మంచి డిజైనర్ పీస్ చూస్తే కనుక ఈ శారీకి వెళ్ళిపోండి, చాలా అందంగా ఉంది. అండ్ కంప్లీట్గా ఈ శారీలో ఏంటంటే మనం మంచి గోల్డ్ జరీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ యూజ్ చేసాము. ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత actual price twenty one thousand. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మార్కెట్ అమ్మే ధర twenty seven thousand six hundred అయితే మన మగ్గం ధర ట్వంటీ వన్ థౌసండ్. దీని మీద కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఫిఫ్టీన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీ అవైలబుల్గా ఉంది. జూలై థర్టీ వరకే ఈ స్పెషల్ ఆఫర్ అండి. సో చెప్తున్నాను కదా, వీడియో ఎవరు చూసినా కూడా మీ ఫ్రెండ్స్కి కానీ లేదు ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా వెడ్డింగ్స్ కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్ కానీ ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. And next sari blue with pink కాంబినేషన్లో వచ్చిన శారీ. ఈ డిజైన్ కూడా సూపర్గా ఉందండి. సో చాలా చిన్న చిన్నగా మనకి ఏంటంటే ఫ్లోరల్స్, అలానే బుజ్జి బుజ్జి ప్యారెట్స్ భలే ఉంది. అండ్ కుట్టు బార్డర్స్ వచ్చే పింక్ కలర్తో, పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇది ప్రైస్ ఎంత ఉందో చూద్దాం.
ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్గానండి. మేము ఇప్పటి వరకు nagasree diaries YouTube ఛానల్లో ఎప్పుడు ఇలాంటి కలెక్షన్ చూపించలేదు. చాలా కొత్త కలెక్షన్ చూపించాలి అని స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది వచ్చేసరికి ట్వంటీ టూ థౌజండ్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. పదహారు వేల ఐదు వందలు. ట్వంటీ టూ థౌజండ్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. పదహారు వేల ఐదు వందలు. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఈ ప్రైస్లో అయితే మీకు బయట దొరికే దొరకదు. అది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి. అంటే చాలామంది ఏమంటారంటే లేదు అంత తక్కువ రేటుకి వస్తే అదేదో క్వాలిటీ తక్కువ అని అంటారు. అవన్నీ వాళ్ళు ఇవ్వలేక మాట్లాడే మాటలు. ఇవన్నీ కూడా మీకు premium quality gold zaris use చేసిన శారీస్. మీరు రెండే ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు కొనకపోయినా పర్లేదు, క్వాలిటీ అండ్ ప్రైస్ చెక్ చేసుకోవడానికైనా రావచ్చు. And next sari orange with pink colour కాంబినేషన్లో వచ్చిన శారీ. సేమ్ డిజైన్ అండి. ప్రీవియస్గా నేను ఏ డిజైన్ అయితే చూపించానో అదే డిజైన్లో ఇది ఇంకొక colour combination, orange with pink. ఇది కూడా సూపర్గా ఉంది కదండి. ప్రజెంట్ ఏంటంటే ఆరెంజ్ శారీ చాలా ట్రెండింగ్లో ఉంది కదా. And next colour onion pink with peach. నాకు బాగా నచ్చిన కలర్ కాంబినేషన్. అలానే డిజైన్ కూడా సూపర్గా అనిపించింది. సో వెంటనే మీకు చూపించాలి. మీకు అప్ టు ఒకసారి చూపించామా, మీకు అప్ టు ఏంటంటే సిక్స్టీ టు సెవెంటీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి. అంటే సెవెంటీ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి అప్ టు. సో నేనేంటంటే ప్రజెంట్ Sravana masam స్పెషల్గా కొంచెం బడ్జెట్ ప్రైస్లో చూపిస్తాము, అందరికీ వీలుగా ఉండే ప్రైస్ అయితే బాగుంటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్. అసలు యాక్చువల్గా ఈ శారీ గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. మీకు ఈ శారీ క్లియర్గా చూస్తే కనుక ఒక బర్డ్ ఫ్లై చేస్తున్నట్టు చూస్తున్నారు కదా. మధ్యలో ఏంటంటే చాలా ఫ్లోరల్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఇంకా బార్డర్స్ ఏంటంటే కొంచెం లైట్ షేడ్ చేశారు. కొంచెం కొత్తగా కావాలి కలర్ కాంబినేషన్ అన్న వాళ్ళు ఇది ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. శారీ అయితే అదుర్స్ అన్నట్టుంది, అంత బాగుంది. మనం ప్రీవియస్గా పేస్టల్ కలర్ విత్ కాంట్రాస్ట్ కుట్టు బార్డర్లో ఒక డిజైన్స్ చూసాము. సో ఇలాగా ఇప్పుడు వచ్చేసరికి ఇది మిడిల్లో జరీ అంతా కూడా కొంచెం ఎక్కువగా యూజ్ చేశారండి. చాలా బాగుంది ఇది కూడా. సో ఇది కూడా మీకు చూపించాలని. సో నేను ఇప్పుడు ఓపెన్ చేసేది అయితే షాంపైన్ షేడ్ అంటా చూడండి, ఆ కలర్. ఆ కలర్కి కాంట్రాస్ట్గా రూబీ పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయండి. మిడిల్లో అసలు ఆ శారీ లుక్ అయితే భలే ఎలివేట్ అవుతుంది. డిజైన్ అంతా కూడా సర్కిల్లో మనకి రెండు ప్యారెట్స్ కూర్చున్నట్టు వచ్చింది. పళ్ళు కాంట్రాస్ట్గా పళ్ళు వచ్చింది రూబీ పింక్ షేడ్లోనే. అండ్ బ్లౌజ్ సో ఇది ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ త్రీ థౌజండ్ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత సెవెంటీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ యాపిల్ గ్రీన్ ఉంటుంది చూడండి, ఆ కలర్ ఆ కలర్కి ఈ ruby pink shade border. And next pink with sea green, same అదే ప్రైస్ మనకి సెవెంటీన్ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే ఇవి ఒక designs. Orange with sea green, ఇది కూడా భలే ఉంది కదండి. సిల్వర్ జరీతో ఏంటంటే మనకి లీవ్స్ ఫ్లోరల్స్ వచ్చి చాలా అందంగా ఉంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ శారీస్ ఇంకా ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అయితే మంచి ఒక్క షేడ్ ఉంటుంది చూడండి. ఒక్క షేడ్ మీద మనకి ఫ్లోరల్స్ అన్నీ కూడా పీ మనకి పీచు అండ్ లైట్ పింక్ కలర్తో ఇచ్చారు. అసలు మిడిల్లో డిజైన్ అయితే భలే అనిపించిందండి. ఒక్క కలర్కి కాంట్రాస్ట్గా పింక్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది మిడిల్లో డిజైన్ అది. అండ్ పళ్ళు చూసుకుంటే కనుక ఇలా వచ్చింది గోల్డ్ జరీతో. అండ్ పళ్ళు సారీ బ్లౌజ్. ఈ శారీ వచ్చేసరికి మనకి actual price twenty three thousand, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆఫర్లో అయితే సెవెంటీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ. నేను ఒక్కసారి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అండి, ఈ శారీస్ మీరు చూసారు కదా, నేను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటున్నాను కదా, మీరు జూలై ముప్పై తర్వాత తీసుకొచ్చి ఇదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే అవ్వదండి. అప్పుడు ఏ డిస్కౌంట్ వస్తుందో అది తీసుకోవాలి. అందుకనే చెప్తున్నాను, మీరు వీడియో చూసిన వెంటనే తొందరగా వచ్చేసేయండి. చాలా అంటే చాలా మంచి ఆఫర్ ఇది. సో మళ్ళీ మళ్ళీ రానే రాదు ఇలాంటి డిస్కౌంట్. అండ్ శారీస్ కూడా చూసారు కదా, ఎంత న్యూ లుక్లో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా యాడ్ చేసాం. అండ్ కింద ఉన్న శారీస్ అయితే అసలు ఇంకా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో మనకి డిజిటల్ ప్రింట్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో మనం ఏం చేసామంటే కంచిపట్టులోనే డిజిటల్ ప్రింట్ స్టైల్ వీవింగ్ పెట్టాం. ఇక్కడ చూస్తే కనుక ఇది మనకి లైట్ గ్రే షేడ్ అండి. లైట్ గ్రే కలర్కి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. మిడిల్లో చూస్తే కనుక మనకి పింక్ అండ్ బాటిల్ గ్రీన్ కలర్తో డిజైన్ అంతా కూడా ఇచ్చారు. ఇదంతా కూడా కంప్లీట్ సేనరీ స్టైల్ కాన్సెప్ట్లో తీసుకున్న డిజైను. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్గా చూసారు కదా ఎంత బాగా ఎలివేట్ అవుతుందో, కుట్టు బార్డర్స్తో వచ్చింది శారీ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పట్టుతో వచ్చింది. సో ఇంత రిచ్ లుక్లో ఉన్న శారీ ప్రైస్ చూద్దాం. ఈ sari actual price twenty five thousand అండి. దీని మీద కూడా మనకి twenty twenty five percent offer వస్తుంది. సో మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఎయిటీన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ దీంట్లో పిస్తా గ్రీన్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీ, భలే ఉంది శారీ అయితే మాత్రం. కొంచెం కొత్తగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలాంటి శారీకి వెళ్ళండి. అండ్ లైట్ వెయిట్గా ఉందండి. సో ఇదంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ వచ్చి దాని మీద ఇలాగా వీవింగ్ అనేది తీసుకున్నారు. బా ఏమైనా ఉందా చీర, ఎయిటీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంటే మామూలు విషయం కాదు. And next sea green, sea green with blue colour కాంబినేషన్లో వచ్చింది. మిడిల్లో చూస్తే కనుక ఫ్లోరల్స్ భలే ఉన్నాయండి.
ఒక్క విషయం ఇందాక చూపించాను కదా, దాంట్లో ఇంకొక డిజ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది. సో మన ఓన్ వీవింగ్ కదా, కలర్ కాంబినేషన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి ప్రతి డిజైన్లోనూ. సో ఇది వచ్చేసరికి లైట్ లావెండర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో దేనికి అదేనండి, భలే ఉన్నాయి శారీస్ మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, మా దగ్గర బాగా సేల్ అయ్యే డిజైను అండ్ ఏంటంటే మనమే డిజైన్ చేయించిన డిజైన్ అండి ఇది. సో కంప్లీట్ పైతానీ స్టైల్లో మా సిగ్నేచర్ శారీ అనుకోండి ఇది. అసలు ఎవ్రీ మంత్ మగ్గాల నుంచి ఎన్ని వస్తాయండి ఈ చీరలో, వస్తానే ఉంటే బ్రైడల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పిక్ చేసుకుని వెళ్తారండి ఈ శారీని. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ మంచి రూబీ పింక్ షేడ్లో వచ్చింది. మిడిల్లో వచ్చేసరికి పైతానీ స్టైల్ టర్నింగ్స్తో మనకి వీవింగ్ అనేది వచ్చింది. కట్టుకుంటే చక్కగా నిండుగా చాలా అందంగా ఉంటుందండి శారీ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ చీర చూసిన ప్రతి బ్రైడల్ వదిలిపెట్టరండి అసలు, అంత అందంగా ఉంటుంది శారీ అయితే. సో ఇది మనకి twenty seven thousand seven hundred. దీని మీద కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది కదా. ఈ వీడియోలో కొన్ని చీరల వరకే నేను ట్వంటీ ప్లస్ చూపించాను, అది కూడా ట్వంటీ ట్వంటీ వన్ ఆ ప్రైస్లో వచ్చేస్తాయి. ఎంత? Twenty thousand seven seventy five అంతే కదా, ఇరవై వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఆ చీర వచ్చేస్తుంది. Next two grams zari use చేసి light green with sea green కాంబినేషన్లో ఎంత బాగుంది చూడండి చీర. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుద్ది. అండ్ రిసెప్షన్ వేరుగా కట్టాలన్నా బాగుంటుంది, ఎంగేజ్మెంట్ పర్పస్ బాగుంటుంది, లేదు మీ మదర్కైనా బాగుంటుంది, మీ చెల్లికైనా బాగుంటుంది, అక్కకైనా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది చీర అని చెప్పుకోవచ్చు. అంత అందంగా ఉంది శారీ అయితే. So two grams zari use చేసిన శారీ ఇది. బ్లౌజ్. సో ఈ శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ నైన్ థౌజండ్ అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ట్వంటీ వన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. Next sari, so sky blue with pink కాంబినేషన్లో వచ్చిన శారీ. మిడిల్లో అంతా కూడా మీనా వీవింగ్ చాలా అందంగా ఉంది. అండ్ పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో. సో శారీలో డిజైన్ అయితే మాత్రం అసలు అలాగా ఇది చేత అలాగా ఇది చేత పెయింట్ వేసినట్టు అంత నీట్గా ఇచ్చారండి. కంప్లీట్ వీవింగ్ అంతా కూడా మీనాకారి వీవింగ్ స్కై బ్లూ మీద ఆ తీసుకున్న కలర్ కాంబినేషన్స్ చాలా హైలైట్గా వచ్చినాయి. సో ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి థర్టీ టూ థౌజండ్ చెప్పాను కదా, ఇంకా చాలా ప్రైజెస్లో ఉన్నాయండి. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత జస్ట్ ట్వంటీ ఫోర్ థౌజండ్కి అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూస్తే కనుక ఇలా ఒకసారి తీసుకోండి.
ఆనియన్ పింక్ మీద చక్కగా పర్పుల్ కలర్ బార్డర్ వచ్చి. సో కొత్తపేట బ్రాంచ్లో కొత్త కొత్త డిజైన్స్, not only Kothapeta, so మిగతా బ్రాంచెస్ వాళ్ళు మా దగ్గర లేవా ఏంటి మేడం కొత్తపేట బ్రాంచ్లో అంతా హైలైట్ చేసి చెప్తున్నారు అనుకుంటారు. అన్ని బ్రాంచెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూడండి ఏమైనా ఉన్నాయండి డిజైన్స్. అసలు ప్రతి చీర ముట్టుకుంటే అలా చూపించాలనిపించేస్తుంది, అంత బాగున్నాయి శారీస్. చక్కగా లైట్ మనకి ఏంటంటే శాండిల్ కలర్లో వచ్చింది అండ్ బార్డర్స్ పర్పుల్ షేడ్లో వచ్చింది. మీకు కొంచెం ఎక్స్పెన్సివ్ శారీస్ కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయి. అంటే మీ అందరికి ఐడియా కోసం మీరు ఇలాంటివి ఏంటంటే స్టోర్కి వచ్చి చక్కగా ఫీల్ అయ్యి తీసుకుని చాలా బాగుంది. లేదు దూరంగా ఉన్నామంటే చెప్పాను కదా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. కంప్లీట్ టూ గ్రామ్స్ చెరీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అండ్ కుట్టు బార్డర్స్తో సూపర్గా ఉంది. ఇవి సిక్స్టీ థౌజండ్ అలా వస్తాయి. ఇంకేం శారీ చూద్దాం. ఎల్లో, ఎల్లో ఏంటో కొంచెం డిజైన్ కొత్తగా ఉంది, ఒకసారి చూద్దాం ఉండండి. వావ్, చాలా అంటే చాలా అందంగా ఉందండి. అంటే గోల్డెన్ ఎల్లో కలర్లో కొత్తగా కావాలంటే అబ్బబ్బబ్బా, అసలు ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వేసుకుని శారీ కట్టుకుంటే ఉంటుందండి. ప్రైస్ కూడా చెప్తాను. సో ఇది ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంది. అసలు ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ తెలిసిపోతుంది. అసలు ఇప్పుడు ఈ fifty thousand sari twenty five percent ఆఫర్లు ఎంత వస్తమ్మా? ఫా థర్టీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది, ముప్పై ఏడు వేల ఐదు వందలకి. కళ్ళు మూసుకుని నిజంగా శతమానం సిల్క్స్ ఏ బ్రాంచ్ దగ్గరైనా మీరు తప్పకుండా విజిట్ చేయాలి. జూలై ముప్పై వరకు ఈ special offer. Nagasree Diaries followers and subscribers ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. సో ఇలాంటి ఆఫర్ని సో మీకోసమే స్పెషల్గా కంప్లీట్, అంటే నేను కొంతవరకే చూపించానండి కలెక్షన్, ఇంకా చూపించడం ఎన్నో ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఒక్క టూ శారీస్ ఉండండి, మీ మీ అందరికి ఇష్టమైన శారీస్ కూడా చూపిస్తాను. ఇలాంటి పట్టుబై పట్టు శారీస్ మీ అందరూ చాలా లైక్ చేస్తారని నాకు తెలుసు. సో ఇవి అసలు లైట్ వెయిట్గా ఉంటాయండి. ఒక పెళ్ళి అని ఏదైనా అకేషన్ కానీ అనుకుంటే గనక శతమానం సిల్క్స్ రండి. మూడు వందల నుంచి ఇలా అరవై డెబ్బై వేలు వరకు ఆల్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రతి చీర మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. కంచిపట్టు చీరల మీద flat twenty five percent offer ఉంది. ఈ చీర బాగుంది కదా, ప్రైస్ కూడా చెప్తా. పట్టుబై పట్టులో వచ్చింది ట్వంటీ థౌసండ్ అండి. సో మనకు ఫిఫ్టీన్ థౌసండ్కి వచ్చేస్తుంది. అబ్బా, మరి ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ అండ్ ఇలాంటి పాడియా శారీస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏ బ్రాంచ్ దగ్గర విజిట్ చేయండి. అండ్ కొత్తపేట బ్రాంచ్ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తాను. మనకి వాసవి కాలనీలో ఉంటుందండి మన కొత్తపేట బ్రాంచ్. అష్టలక్ష్మి టెంపుల్ కమా నుంచి స్ట్రైట్గా లోపలికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది.